వచ్చారండి. మన మైక్ పోయిందండి పొద్దు పొద్దున్నే, బ్యాడ్ న్యూస్. వీళ్ళు చూడండి, అది బాగుంటాం వల్ల దెబ్బలాడుకుని మరీ తినేస్తున్నారు అనమాట ఒకళ్ళ తర్వాత ఒకరు. ఏంటో అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. మనం క్యాంపింగ్ వీడియో చేయడానికి అండి చాలా టైం ఉంది, ఎందుకంటే డేంజర్ ప్లేస్ దొరకాలి కదండి. అందుకనే మీరు ఈ వీడియోస్ ఏదో ఒకటి చేసి పెట్టమంటున్నారు కదండి. అందుకే నేను కూడా డైలీ బ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశానండి. మీరు డైలీ బ్లాగ్స్ సిటీలో చూసుంటారు ఇప్పుడు దాకానే, పల్లెటూరులో డైలీ బ్లాగ్స్ చేస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తానండి. ఒకవేళ మీకు ఈ డైలీ బ్లాగ్స్ నచ్చకపోతే ఇదే లాస్ట్ వీడియో అవుతుందండి. ప్రస్తుతానికి ఈ రోజు ఏంటంటే నేను ఒక రోజు మొత్తం ఎలా గడుపుతానన్నది చూపిస్తానండి ఈ వీడియోలోని. పైగా ఇంకోటి ఏంటంటే బోర్ ఎక్కడ కొట్టనివ్వకుండా చూసుకుంటానండి ఈ వీడియో. చూద్దామండి, ఒకవేళ నచ్చితేనే కంటిన్యూ చేద్దాం, లేకపోతే లేదు. మీకు మీరైతే లైక్ కొట్టడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది కొత్తగా ఉంటది కదా వీడియో. మీకు నచ్చుతుందో నచ్చదో నాకు ఏమాత్రం తెలియదు. ప్రస్తుతానికి అయితేనండి నేను చాలా ఫుడ్ వీడియోస్ అవి చేసి చాలా లావు అయిపోయాను, వెయిట్ కూడా చాలా పెరిగిపోయాను అనమాట. మనం పొద్దున్నే కరెక్ట్గా లేచేటప్పుడు కారు అయితే అయిందండి. ఇంకా ఎర్లీగా లేగాలే. నేను వాకింగ్ అది మొదలెట్టి కరెక్ట్గా ఈ రోజుకి 4 రోజులు అవుతుందన్నమాట. నా బాడీ వెయిట్ వచ్చి స్టార్టింగ్లోని 116 కేజీలు ఉంది, కానీ నేను ఈ 4 రోజుల్లో 2 కేజీలు అనేది తగ్గాను. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ బట్టలు అది ఉతుకుతుంది, మన పొద్దున్నే లెగ్గొడేసింది అనమాట, బయటికి వెళ్ళి వాకింగ్ చేయరని. అందుకేనండి ఇప్పుడు వాకింగ్ అది వెళ్ళబోతున్నాను. మా అమ్మ అంతలోకి మనకి అంటే డైట్ ప్లాన్ అది సిద్ధం చేసుకున్నాను. నేను ఒక పని మనిషిని పెట్టుకున్నాను లేండి. పని మనిషిని అంటే చూపిస్తాను, ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఆ పని మనిషి ఎవరన్నది. తనే మనకి డైట్ ప్లాన్ అన్ని పురమాయిస్తున్నారనమాట. అయితే ప్రస్తుతానికి మనం వాకింగ్కి వెళ్దామండి. మా ఊరు అందాలు చూసుకుంటా పచ్చడి పొలాల మధ్య నుంచి వాకింగ్కి వెళ్తాను. మీరు కూడా చూడండి ఎక్కడికి వెళ్తాను అన్నది. మనకి వాకింగ్ చేయడానికి సిగ్గు ఎక్కువండి, అందుకే మన ఊరు నుంచి వాకింగ్ చేయకుండా బండి వేసుకుని బయటకు అనేది వస్తాను. మన బండి అయితే పార్కింగ్ అనేది చేస్తానండి. ఇదే మన ప్లేస్, మన బండికి పార్కింగ్ ప్లేస్. ఇక్కడ నుంచి ఇంకో ఊరికి వాకింగ్ చేసుకుంటే వెళ్ళాలన్నమాట. ఇది కరెక్ట్గా 10,000 స్టెప్స్ కంప్లీట్ చేస్తే బాడీ వెయిట్ లూజ్ అవుద్దంట. అందుకే 10,000 అడుగులు నడాలి ఇప్పుడు. ఇంకా చేయలేండి వాకింగ్కి. ఇంకోటి ఏంటంటే మనకి వాకింగ్ చేయడం సిగ్గు ఎక్కువ అన్నాను కదా, పైగా మళ్ళీ ఆ దారిని పోయే వాళ్ళు ఎవరైనా చూస్తే ఏదో ఒకటి అంటారని చెప్పి అలా మాట్లాడకూడదని ఇయర్ ఫోన్స్ తెచ్చుకున్నాను. ఈ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఇంకా వాకింగ్కి వెళ్ళిపోతానని నడుచుకుంటానే. ఒకటే మొబైల్ ఉంది కదా, సాంగ్స్ కూడా మంచిగా పెట్టుకుని వింటాను అనమాట. ప్రస్తుతానికి నేను వాకింగ్ అది వెళ్ళిపోతానండి. ఈరోజు బాగా లేట్ అయిందండి వాకింగ్ చేసేటప్పటికి. ఈ ఎండలో పులుసు కారిపోద్ది ఇప్పుడు. ఇప్పుడిప్పుడే మన బాడీ నుంచి చెమటలు కారటం మొదలెట్టిందండి. పైగానే ఎంత మంచి లొకేషన్ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నానంటే చూడండి చూపిస్తాను. ఇదిగో నేచురల్ దాంట్లో నడిచి వెళ్తా అనమాట. మామూలుగా లేదా, ఇటు చెట్లు అటు చెట్లే, చుట్టుపక్కల పచ్చటి పొలాలు అనమాట. కాకపోతే ఇప్పుడు పొలాలు లేవు, దున్నేసి పొలాలు మళ్ళీ వేస్తారనమాట. మీకు సిటీలో అయితే ఇలాగా పచ్చదనంతో కూడుకున్న ప్రకృతి వాతావరణంలో నడుస్తానికి ఉండదు. మీరు అందరూ కలిపి ఒక దగ్గరే ఉండి వాకింగ్ అయినా రన్నింగ్ అయినా వెళ్తారు. మాకు అలా కాదు, ఇలా అందంగా రోడ్లలో పచ్చదనంలో ఎంజాయ్ చేసుకుంటూ వాకింగ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది కదండి. మన మైక్ పోయిందండి పొద్దు పొద్దున్నే, బ్యాడ్ న్యూస్. అందుకే ఫోన్ మైక్తో రికార్డ్ చేస్తున్నాను. ప్రస్తుతానికి అయితేనండి మనం వాకింగ్ చేసి వాకింగ్ చేసి చెమటలు బాగా పడేసినాయి. వాళ్ళు ఊరెళ్ళి ఒక వాటర్ బాటిల్ తీసుకోలేదు, దావత కూడా గట్టిగా వేస్తుంది. ఆడికి వెళ్ళి వాటర్ బాటిల్ అది తీసుకున్నానండి, 20 రూపాయలు తీసుకున్నారా.
ఇలా నడిస్తే తాగితే పోతానేమో. మీరైతే మంచి మోటివేషన్ ఇవ్వండి కామెంట్లోని. ఎలాగో కొంతమంది బాబు లడ్డు బాబు వెయిట్ లాస్ అవ్వమ్మా, ఎక్సర్సైజ్ చేయమ్మా, అది ఇది అని అడుగుతూ ఉంటారు. అలాగే ఏదైనా మంచి బూస్ట్ లాగా ఒక మోటివేషన్ ఇవ్వండి, వాకింగ్ గట్టా మానకుండా ప్రతిరోజు ఇలా చేసేలాగా. మనం ఈరోజు మార్నింగ్ వాక్ అయితే కంప్లీట్ చేస్తామండి. మా ఊరు నుంచి శ్రీరంగపట్నం వెళ్ళి వెనక్కి వచ్చేసాం అనమాట. ఇంతకీ ఎన్ని కిలోమీటర్లు తిరిగాం అనుకుంటున్నామండి ఈరోజు మనం? కరెక్ట్గా 6 కిలోమీటర్లు నడిచాం అనమాట. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినాలి ఇప్పుడు. అమ్మా దా ఇవ్వి నాకు ఈరోజు ఏంటి ఫుడ్, ఏమేమి ఫుడ్ అయితే ఇదే మన బ్రేక్ఫాస్ట్ ఏమేమి?
బొబ్బాసకాయ, పుచ్చకాయ, జామకాయ, గుడ్డు.
ఇదన్నమాట అండి మనకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ లోకి హెల్దీ ఫుడ్. ప్రస్తుతానికి అయితేనండి మనం 4 రోజుల మట్టి నుంచి ఇలాగే తింటున్నాం అనమాట. ఎటువంటి అన్హెల్దీ ఫుడ్ కాకుండా ఇటువంటి ఫుడ్ తింటున్నాం. దానికి తోడు మా అమ్మాయి మొత్తం తయారు చేసి ఇస్తుంది నాకు. ప్రతిరోజు తినటం వల్ల కొంచెం నోటికి నచ్చితేలే కానీ ఇది తింటే బాడీ వెయిట్ లాస్ త్వరగా అవుతాం అనమాట. అమ్మకు ఆల్బీకి అతనేమన్నా అలాగా.
మరి నడుస్తాం అలవాట్లేదు కదా ఇప్పుడు.
ప్లేట్ని అయితే ఖాళీ చేసామండి, కడుపు కూడా ఫుల్ అయిపోయింది అనమాట. మా అమ్మ అయితేనండి మనకి మధ్యాహ్నానికి వంట అది వండుతుంది. మనమేమో షార్ట్ వీడియో చేయడానికి ప్లాన్ చేయాలండి, దాని గురించి ఆలోచించాలి ఇప్పుడు ఏ వీడియో చేస్తే బాగుంటుందని. మేము వీడియో చేయడానికి అయితేనండి, మేము షార్ట్ వీడియో చేయడానికి బాగా ఆలోచించి ఆలోచించి ఒక ఐడియా అయితే వచ్చింది. ఎందుకు వచ్చింది నాకు కదా ఐడియా, శనక్కి వచ్చిందనమాట. ఆడు ప్లాన్ చేయడు, షార్ట్ వీడియో షూట్ చేయాలన్నమాట ఇప్పుడు. అందుకే ఐడియా ఏంటి బ్రో?
జస్ట్ 10 రూపాయలతోనే ఇవాళ వీడియోని లాగించేద్దాం.
అంతేనా?
అంతే.
ఈ రోజు మొత్తం బడ్జెట్లో చేస్తున్నాం వీడియో. అంటే 10 రూపాయలతోటే కొంచెం అందమైన వీడియో చేస్తున్నాం అనమాట. ఆ 10 రూపాయలతోటే ఒక ఐటెం తెస్తానికి వెళ్తున్నాం మేము మా కొట్టు దగ్గరికి, మా దగ్గర ఉన్న కొట్టు దగ్గరికి. వీడియోలోకి అయితే సామాను అది తీసేసుకున్నామండి. దాంట్లోకి అరిటాకు కావాలి, అందుకనే శనక్కి గారిని అరిటాకు దొబ్బడానికి ఇలా తీసుకొచ్చాను. అదిగో శనక్కి అక్కడ అరిటాకు దొబ్బుకొస్తున్నాడు అనమాట. మేమేమో వీడియో తీస్తున్నామండి, మా అమ్మేమో మనకి మధ్యాహ్నానికి భోజనం అది వండుతుంది. శనక్కి గారు మా అమ్మకి అయితే సాయం చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు బ్రో? టమాటాలు కట్ చేస్తున్నావా? మనం దీంతోనే వీడియో చేయబోతున్నాం ఇప్పుడు. ఎందుకే 10 రూపాయలు అన్నాను కదా, ఇది 5 రూపాయలు ఒకటి, ఇంకోటి ఏమో బండిలో ఉందన్నమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేయాలి. కొత్తిమీర లేదండి మా దగ్గర, వెళ్ళి తెచ్చి అంత ఓపిక కూడా లేదు. అందుకనే దాని ప్లేస్ లోని చింతకూర పెట్టామన్నమాట. చూడాలి, కొంచెం రెసిపీ కూడా కొత్తదే, టేస్ట్ కూడా కొత్త కొత్తదే లేదో మరి చూడాలి. మేము ఇక్కడ వీడియో తీస్తున్నాం కదండి, మా అమ్మ మంచి ఆకలి మీద ఉందన్నమాట. మా అమ్మ సపరేట్ గా వండుకున్నదే తినేస్తుంది అనమాట. కావాలి కావాలని. ఏమో ఆకలి వేస్తుంది ఏంటి అంత స్పీడ్గా తినేస్తున్నావు?
టిఫిన్ లేదు కదా, ఆకలి.
మా అమ్మ పొద్దున్న టిఫిన్ చేయలేదండి. అంటే మా అమ్మ పొద్దున్న మాటలు టిఫిన్ చేయదనమాట. వీడియో అది కంప్లీట్ అయిపోయిందండి. టేస్ట్ దాని టేస్ట్ చాలా బాగుంది, అందుకే మా అమ్మ తెగ తినేస్తుంది. కానీ అది మనం తింటాక లేదండి, ఎందుకంటే అది హెల్దీగానే ఉంటుందో లేదో నాకు తెలియదు. కానీ మనం ఇప్పుడైతే ఫుడ్ అది తింటాం కదండి, దానివల్ల ఇది అది క్యాలరీస్ ఎక్కువైపోతాయి. అందుకే డైట్ చేస్తున్నాం కదా, మనం ఫుడ్ తినేద్దాం. ఇంకా వీళ్ళు చూడండి, అది బాగుంటాం వల్ల దెబ్బలాడుకుని మరీ తినేస్తున్నారు అనమాట ఒకళ్ళ తర్వాత ఒకరు.
మీరు కూడా ట్రై చేయండి.
షార్ట్ వీడియో చూసి పెట్టామా ఆకలి వేస్తుంది.
అదే పెడుతున్నా.
మనం మధ్యాహ్నం తినడానికి భోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఇదే అనమాట మన భోజనం మధ్యాహ్నం తినడానికి. ఇందులో ఏముందంటే ఒక cup rice, meal maker curry, carrot, కీరా అనమాట. Healthy food. Short video అయితే కంప్లీట్ చేసేయండి. భోజనం తింటున్నాను. ఇప్పుడు టైం కరెక్ట్గా 1 గంట అవుతుంది. 1 గంట టైంకి తినాలి కరెక్ట్గా, ఎందుకంటే మంది పక్కగా డైట్ ఫాలో అవుతేనే వెయిట్ లాస్ అనేది జరుగుతుందంట టైం టు టైం. అబ్బా మెరుగా నవ్వులేసానండి బాబు, మామూలుగా లేదు మంట. ఫుడ్ అయితే తినేసానండి, కడుపు నిండానే. 2 దోసకాయలు ఉంచేసాను అందులోని. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే మనం వీడియో తీసాం చూడండి, ఆ ఫుటేజ్ అంతా ఎడిటింగ్ చేయాలన్నమాట. కుదిరితే ఎడిటింగ్ చేసి కాసేపు పడుకోవాలి. షార్ట్ వీడియో అయితే వీడియో ఎడిటింగ్ అయిపోయిందండి. అలాగే ఇప్పుడు చేసే వీడియో కూడా సగం ఎడిటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ముఖం అది కడుక్కోవాలి. ఇంకోటి ఏంటంటే నేను వీడియో ఎడిటింగ్ చేసి 2 గంటలు వీడియో ఎడిటింగ్ చేసి 1 గంట నిద్ర అయ్యాను అనమాట. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 4:05 ఎంత అవుతుంది, అంటే 4:30 ఎంత అవుతుంది. వచ్చారండి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు వచ్చి కూరగాయలు పచ్చిదనపులు అంటాను. ఈరోజు ఆయన రాకముందు అయిపోయింది వీడియో ఎడిటింగ్. మా అమ్మ సాయంత్రం అయింది కదండి, అందుకే ఇల్లుని అందంగా తుడిచేసి కళ్ళప్పది వేస్తుంది అనమాట. మనమేమో మళ్ళీ వాకింగ్కి అయితే వెళ్ళిపోవాలండి బండి వేసుకుని. ఎందుకంటే మనం 10,000 స్టెప్స్ అయితే కంప్లీట్ చేయలేదు. డేలో 10,000 అడుగులు వేయాలన్నమాట, అది కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు కంప్లీట్ చేస్తానికైతే వెళ్ళాలండి. బండి అది సేమ్ ప్లేస్లో పార్కింగ్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ వాకింగ్కి వెళ్ళాలన్నమాట. నిజానికండి ఈ డైలీ బ్లాగ్స్ నేను చాలా జెన్యున్గా చేద్దాం అనుకుంటున్నాను, అందరిలా కాకుండా చాలా నిజాయితీగా, ఎక్కడా కూడా అబద్ధం లేకుండా అనమాట. నిజం చెప్పాలంటే మీకు ఎలా అంటే ప్రస్తుతానికి 4 రోజుల నుంచి నడుస్తున్నాను కదా, దానివల్ల తొల్ల కొట్టుకుపోని మంట మామూలుగా లేదు, అయినా తట్టుకుని నడుస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదండి నిజాయితీగా చేస్తానని వీడియో, దానికోసం చెప్తున్నాను అనమాట ఇది. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం చాలా దూరం నడిచి వెళ్ళాలండి, ఎందుకంటే 10,000 స్టెప్స్ కంప్లీట్ చేయాలి కదా. మనమైతే నడుచుకుంటే చాలా దూరం అయితే వస్తామండి. అదిగోండి ఆ చివరికంటే వెళ్తే మనకి పాము బాట, అతి పెద్ద పాము బాట కాపాడుద్దండి. అయితే అండి ఒక రోజు మనం క్యాంపింగ్ వీడియో చేసింది చూడండి, అక్కడ పాము బాట చూపిస్తానని చెప్పి డ్రోన్ ఎగరేసి అన్ని చేపిస్తే మనకి దుక్కు దున్నేత్తం వల్ల పాము బాట అనేది కాపాడలేదు. అయితే ఇప్పుడు వర్షాలు అవి కురిసేసి పచ్చగా మొలిసేసి ఉంటుందండి. మనకి ఇప్పుడు మ్యాక్సిమం కాపాడొచ్చు అనుకుంటున్నాను పాంబాట అది. మనం రేపు బ్లాగ్లో ఆ పాంబాటను అయితే కవర్ చేద్దామండి వెళ్ళి. ఇంకోటి ఏంటంటే అండి, నేను పని మనిషిని పెట్టుకున్నాను, పని మనిషి గురించి చెప్తాను అన్నాను కదండి, ఆ పని మనిషి గురించి కూడా రూపాయి అయితే చెప్తానండి. ఇంకోటి ఏంటంటే మనం వన్ డేలో ఎంత వెయిట్ లాస్ అయ్యాం, ఒకవేళ వెయిట్ పెరిగామా వెయిట్ లాస్ అయ్యామా అన్నది కూడా రూపాయి చెప్తానండి. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అండి, వీడియోని అయితే ఎండ్ చేసే సమయం అయితే అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. మనం రూపు కలుద్దాం మళ్ళీ ఎక్కడైతే ఆపేసామో అక్కడి నుంచే. అసలు ఈ బ్లాగ్ అలాగా మీకు అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీకు ఇది నచ్చుతుందో నచ్చుతుందో తెలీదు, అందుకే లైక్ చేసుకోమని సబ్స్క్రైబ్ చేసుకోమని అడిగితే లేదండి. మీకు నా డైలీ లైఫ్ ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఉంటానండి, మనం రేపుడు బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.